Praise the lord. ఎడారిలో సెలయేరు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూలై 26వ తారీఖు కొరకైన వాగ్దానం. మనం విశ్వాసం గలవారమే నీతి కలుగునన్న నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. కొన్నిసార్లు గాఢాంధకారం అలుముకుంటూ ఉంటుంది. ఎంత చీకటంటే ఆశ ఎక్కడన్నా మినుగుమంటుందేమోనని దానికోసం వెదికినా కనిపించనంత చీకటి. అసలు ఆశ ఉండి ఎదురు చూడడమే కష్టం. ఎన్నాళ్ళగానో ఎదురు చూసినది నెరవేరకపోతే ఉండే బాధను ఎలా ఉంటుంది? దానికి తోడు ఆశ లేనప్పుడు ఏదన్నా కనిపిస్తుందేమో అని చూడడం, అనుకున్నది జరిగే సూచనలేమీ కనబడకపోయినా నిస్పృహ చెందకుండా ఉండగలగడం ఎంత కష్టం. కిటికీలో నుండి చూస్తే అంతా చీకటే కనిపిస్తున్నప్పటికీ ఒక నక్షత్రం కంటబడుతుందనే ఆశతో కిటికీలు తెరిచి ఉంచడం, హృదయంలో శూన్యం ఉన్నప్పటికీ ఆ శూన్యాన్ని మరి దేనితోనూ నింపక దేవుడే దాన్ని నింపుతాడని కనిపెట్టడం, ఇది ఈ లోకంలో అతి శ్రేష్టంగా ఎంచదగ్గ సహనం. సర్వం నాశనమవుతున్న రోజుల్లో యోబు మనస్తత్వం ఇది. మోరియా దారిలో అబ్రహాము హృదయం ఇది. మిద్యాను అరణ్యంలో మోషే నిరీక్షణ ఇది. అన్నిటికీ పైగా గెత్సెమనే తోటలో మనుష్య కుమారుని ప్రార్థన ఇది. అదృశ్యమైన వాటిని చూస్తూ సమస్తాన్ని భరించే సహనం కంటే బలమైనది మరొకటి లేదు. అది ఆశ కోసం ఎదురు చూడడం లాంటిది. ఎదురు చూడడాన్ని ఆనందంగా చేసావు నువ్వు. ఓర్పును దివ్యమైనదిగా రూపొందించావు. తండ్రి చిత్తాన్ని ఆమోదించడం నేర్పించావు. ఒక ఆత్మకు తన ఎదుట ఉన్న గిన్నెలో శ్రమ, వేదన తప్ప మరేది కనిపించకపోయినా దాన్ని త్రోసివేయకుండా స్వీకరించడాన్ని నేర్పించావు. తాను చూడగలిగిన దానిని మించిన ముందు చూపు తండ్రికి ఉన్నదన్న నిశ్చయాన్ని నూరిపోసావు. నీ గత్సమనే దివ్యశక్తిని ఆశ కోసం ఎదురు చూసే ఓపికను ఇయ్యి. నక్షత్రాలు కనిపించని రాత్రిలో కూడా వాటి కోసం బయటకు చూసే ఓర్పు అనుగ్రహించు. నాకున్న సంతోషమంతా హరించుకుపోయినా గాఢాంధకారంలో చలించకుండా నిలవబడి నా తండ్రి కంటికి ఇంకా వెలుగు కనిపిస్తూనే ఉంది, నా కన్ను చీకటైనా పర్వాలేదు అనగలిగే శక్తినియు. ఆశ కోసం ఎదురు చూడగలిగే ఓర్పు నాలో ఉన్నప్పుడు నా శక్తికి ఇక తిరుగులేదు. ఉదయాలు, మధ్యాహ్నాలు, రాత్రిళ్ళు మన కంటికి కనిపించని పరలోకం కంటికి కనిపిస్తున్న వాటికి అతి చేరువలో ఉందనే నిశ్చయతతో ఉండే కొద్దిమంది మనుషుల్లో ఒకటిగా ఉండడానికి ప్రయత్నించు. ఆమెన్.